హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V.A natural talks. ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టమో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రసం కానీ పప్పు కానీ పచ్చళ్ళల్లో సైడ్ డిష్గా తింటే ఇదొక్కటి చాలన్నమాట. మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలను వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి 2 నిమిషాలు అట్లా ఫ్రై చేసి అది కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసి 2 స్పూన్స్ శనగపిండి వేసి అది పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనము శనగపిండి వేయించుకునే దాంట్లోనే ఆ టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. సో మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ గరం మసాలా వేసి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఒక 3-4 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. మసాలాలంతా బాగా సెట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆలోపు మనము పల్లీలు పొట్టు తీసుకొని అలాగే జీలకర్ర, ఒక పచ్చి ఎర్రగడ్డను ఇలా కట్ చేసుకొని ఆ మూడిటిని బాగా దంచుకోవాలి. మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చండి. ఇలా దంచుకున్న పేస్ట్ని మనం వేయించి పెట్టుకున్న పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా ఇలా ముద్దగా కలుపుకోవాలి. ఒక 1 స్పూన్ లెమన్, మీ ఆప్షనల్ అండి అది, నేనైతే వేస్తున్నాను. అలా మొత్తం కలుపుకున్నాక మనం బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, సో అవి వాష్ చేసుకొని మధ్యలో ఇలా చాక్తో కట్ చేసి లోపల విత్తనాలు తీసేసి ఈ స్టఫింగ్ అనేది పెట్టుకోవాలండి. చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్లేస్లలో ఒక్కొక్కలాగా రెడీ చేస్తారు. ఓన్లీ పప్పుల పొడితో, చెనిక్కాయల పొడితో, సో ఇలా రెడీ చేస్తారు కదా. సో ఇది కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా మిగిలిన స్టఫింగ్ మొత్తం మిరపకాయలలో పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మాకైతే మా ఇంట్లో ఆ స్మెల్ చూసి ఏ రెసిపీ అనేది చెప్పేస్తారనమాట. ఇది వండితే గనక అంత ఫేవరెట్ అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. సో ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం మంచిగా సెట్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలలో మూత తీసుకుంటూ కలుపుకోవాలండి. చూసుకుంటూ ఉండాలి, మరి మాడిపోతే చేదు వచ్చేస్తుంది. సో ఇలా సన్న మంట మీదనే మగ్గించుకోవాలి ఆయిల్లో.
మూత పెట్టుకుంటూ 5 నిమిషాలకు ఒకసారి మూత తీసుకొని బాగా అన్ని వైపులా తిప్పుకుంటూ మనం ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. అప్పుడు బాగా లోపల పిండి అనేది కూడా మనకి బాగా కుక్ అవుతుంది. సో అప్పుడు మనకి లోపల స్టఫింగ్ కూడా పచ్చి వాసన అనేది రాదనమాట. ఎర్రగడ్డ కూడా మీ ఆప్షనల్ అండి, కానీ ఇలా నేను చెప్పిన ప్రకారం ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. Thank you for watching.